అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ ఫుర్ ఖాన్ పన్నెండవ వివరణ ఒకటవ రుకు. మొదటి విషయం ఏమిటంటే, దుర్మార్గులైన మక్కా నాయకులు ఒక్కొక్క ముస్లింని చితకబాది బాధిస్తున్నారు. వారే కొందరిని గురించి అత్యంత ప్రాచీన పుస్తకాల అనుభవాలు పుస్తకాల అనువాదాలు చేసి మొహమ్మద్ సల్లల్లాహు సల్లంకు కంఠస్థం చేయిస్తున్నారని ఆరోపించేవారు. అలాంటి వారు ఈ వ్యక్తుల ఇండ్లపైకి, స్వయంగా ప్రవక్త మహానీయుని ఇంటిపైకి దాడి జరిపి తాము అనుకుంటున్నట్లు ఈ కార్యక్రమం కొరకు సమకూర్చబడిన సరుకునంతా వెలికి తీసి ప్రజల ముందు పెట్టడం ఈ నాయకులకు ఏమంత కష్టమైన పని కాదు. సరిగ్గా ఈ అనువాద కార్యక్రమం జరుగుతున్న వలి సమయంలో వారు దాడి జరపగలరు, ప్రజలందరికీ చూపగలరు. ఇదో చూడండి, ప్రవక్త పదవిని, దైవ దౌత్యాన్ని ప్రకటించిన ఏర్పాట్లు ఇలా జరుగుతున్నాయని అందరి ముందు ఉంచగలరు. బిలాల్ రజియల్లాహని మలమలామాడే ఇసుకపైన పడుకోబెట్టి లాగే వారికి ఇలా చేయడానికి ఎటువంటి నియమం, నిబంధన అడ్డురాదు. ఇలా చేసి వారు దైవదౌత్య ప్రమాదాన్ని చిరకాలానికి గాను సమసింపజేయగలరు. కానీ వారు ఇలా చేయలేదు. కేవలం నోటి మాటగా ఇలా ఆక్షేపణ మాత్రం చేస్తూ ఉన్నారు. ఒక్కనాడు కూడా ఇలాంటి నిర్ణయాత్మక చర్య తీసుకుని చూపలేదు. రెండవ విషయం ఏమిటంటే, ఈ విషయంలో వారు ప్రస్తావించే పేర్లు ఎక్కడో బయట వారివి కావు. ఇదే నగరం మక్కావాసులవి. వారి సామర్థ్యాలు, యోగ్యతలు ఎవరికీ తెలియనివి కావు. ఏ మాత్రం బుద్ధి ఉన్నవాడు ఎవడైనా చూడగలడు మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు సల్లం అందజేసే సందేశం ఏ స్థాయిదో, ఏ ఉన్నత శ్రేణి భాషలో ఉందో, ఎంత ఘనత గల సాహిత్యమో, ఎంతటి ఉద్ధృతమైన భావ పటిమ గలదో, దాని విషయాలు ఎంత మహత్తర ఆలోచనా జ్యోతులో, వాటిలో ఎంత విషయ ఔన్నత్యం కలదో. మరో ప్రక్కన మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు సల్లం ఇదంతా వారి నుండి గ్రహించి మరీ అందజేస్తున్నట్లు చెబుతున్న ఆ వ్యక్తులు ఏ స్థాయి మనుషులో ఏ స్థాయి మనుషులో. అందువల్లనే ఎవ్వరునూ ఈ అభ్యంతరానికి ఎటువంటి విలువనివ్వలేదు. ప్రతి వ్యక్తికి తెలుసు ఈ మాటల ద్వారా ఆంతర్యంలోని అక్కసు వెళ్ళగక్కడం జరుగుతుండే తప్ప మరేమీ కాదని. నిజానికి ఈ మాటలకు ఊహాస్థాయి విలువ కూడా లేదని. మరి ఆ వ్యక్తుల్ని ఎరుగని వారు కూడా ఈ చిన్న విషయాన్ని ఇట్టే ఆలోచించగలరు. వారు అంతే యోగ్యత గలవారైతే స్వయంగా తమ జ్యోతి వెలిగించకు వెలిగించుకు కూర్చోలేందుకు.
స్వయంగా తమ జ్యోతి వెలిగించుకుని కూర్చోలేదు ఎందుకు? ఇతర వ్యక్తి వెలిగించిన దీపానికి తమ చమురు అందజేయవలసిన ఆవశ్యకత ఏమిటి? అది ఏ ఒక్కరికి తెలియకుండా, ఆ ప్రతిష్టలో ఏమాత్రమైనా తమకు వాటా దక్కకుండా ఆ పని చేయవలసిన అవసరమేమిటి? మూడవ విషయం ఏమిటంటే, ఈ సందర్భంలో వారు పేర్కొనే వారంతా విదేశాల నుండి వచ్చిన బానిసలు. వారిని వారి యజమానులు విడుదల చేసివేశారు. అరేబియాలోని తెగవారి వ్యవస్థలో ఏ వ్యక్తి అయినా సరే బలమైన తెగ సమర్థన లేనిదే బ్రతకలేడు. విడుదల పొందిన తర్వాత కూడా బానిసలు తమ మాజీ యజమానుల సంరక్షణలోనే జీవించేవారు. వారి సమర్థనే సమాజంలో వారి బ్రతుకుకు ఆధారమై ఉండేది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ బానిస వ్యక్తుల మద్దతుతో దైవం మన్నించుకాక బూటకపు దైవదౌత్య వ్యాపారాన్ని నడుపుతున్నట్లయితే వీరంతా కేవలం ఏదో అనుబంధం, అనురాగం, సంసంకల్పం కారణంగా ఈ కుతంత్రంలో ఆయనకు తోడుగా నిలవలేరు. ఒక వ్యక్తి రాత్రిళ్లలో తమ వద్ద ఏదో కొన్ని విషయాలు నేర్చుకుని పగటిపూట ప్రపంచం మొత్తాన ఇదంతా దైవం వద్ద నుండి తనకు వహీగా అవతరించిందని అందరికీ అందజేస్తూ ఉన్నప్పుడు వీరు అతనికి చిత్తశుద్ధి గల సహచరులుగా, నిజమైన భక్తి ప్రవృత్తులు గలవారుగా ఎలా రూపొందించగలుగుతారు? అందువల్ల వారు ఒకవేళ అతనితో కలిసి ఏదైనా కుట్ర పన్నుతున్నారంటే వారికి ఏదో ఒక లాలస, స్వార్థం ఉండటం ఖాయం. కానీ మీరు స్వయంగా తమ సంరక్షకుల అసర అప్రసన్నతను కొని తెచ్చుకొని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి ఈ కుతంత్రంలో పాల్గొని ఉంటారని బుద్ధి కుశలత గల వ్యక్తి ఎవరైనా నమ్మగలడా? వారు ఏ ఆశతో జాతి మొత్తం ఆగ్రహానికి, శత్రుత్వానికి గురై దూషితుడైన వ్యక్తితో కలిసిపోతారు? తమ సంరక్షకులతో విడిపోయే నష్టాన్ని కూడా భరించడానికి ఈ బాధిత వ్యక్తి ద్వారా ప్రాప్తమయ్యే ఏ ప్రయోజనం కారణంగా సిద్ధపడి ఉంటారు? పైగా మరో విషయం కూడా గమనించవలసి ఉంటుంది. తమను చితకబాది కుట్రలో పాల్గొన్న వాస్తవాన్ని ఒప్పించే అవకాశమైతే ఈ సంరక్షకులకు ఎలాగూ ఎప్పుడూ ఉండనే ఉంది కదా. అలాంటప్పుడు ఈ అవకాశాన్ని వారు ఎందుకు వినియోగించుకోలేదు? తమ వద్దనే అంతా నేర్చుకునే దైవదౌత్యపు ఈ వ్యాపారం బాగా తళతళలాడిస్తున్నారని స్వయంగా బానిసల చేతనే జాతి మొత్తం సమక్షంలో ఎందుకు అంగీకరింపజేయలేకపోయారు?
అన్నింటికన్నా విచిత్రమైన విషయం ఏమిటంటే ఆ వ్యక్తులందరూ మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించారు. అంతేకాక ప్రవక్త శ్రీ పట్ల ఆయన సహచరులకు ఏర్పడినటువంటి భక్తి ప్రవత్తులలో ఇంటింటి మాటగా జనుల నోట నానుతున్న పసి ప్రసిద్ధ భక్తి ప్రపత్తులలో వారును భాగస్వాములు అయ్యారు. ఒక బూటకపు, కాల్పనిక, కుతంత్రపూర్వకమైన దైవదౌత్యాన్ని రూపొందించే కుట్రలో పాల్గొన్నవారు స్వయంగా దాన్ని విశ్వసించడం, పూర్తి స్థాయి ప్రగాఢ విశ్వాసంతో నమ్మడం సాధ్యమేనా? మాట వరుసకు అది సాధ్యమైనప్పటికీ విశ్వసించిన వారిలో అటువంటి వారికి కనీసం ప్రముఖమైన స్థానమైనా లభించాలా? అసలు నబువ్వత్ దైవదౌత్యం వ్యాపారం సాగడానికి మూలాధారాలైతే అబ్దాస్, యసార్, అబ్ర ప్రభుతులు కాని ప్రవక్తకు కుడిభుజాలుగా అలరారేవారేమో అబూబకర్, ఉమర్, అబూ ఉబేదా వంటి వారు. ఇదెలా సాధ్యం? అదేవిధంగా మరో విషయం కూడా ఎంతో విచిత్రమైంది. కొందరు వ్యక్తుల సహాయంతో రాత్రిలో కూర్చొని దైవదత్య వ్యాపారానికి కావలసిన ఈ సరుకు తయారు చేయడమే జరిగి ఉంటే Zaid bin Haritha, Ali bin Abi Talib, Abu Ikhra Siddiq, Abu Bakr Siddiq తదితర సన్నిహితులతో ఈ వ్యవహారం గోప్యంగా ఎలా ఉండగలిగేది? వీరు రేయింబవళ్ళు మహానీయ మొహమ్మద్తో పాటే తోడు నీడగా ఉండేవారే. ఈ ఆరోపణలో అనుమానం మేరకైన వాస్తవికత ఉన్నట్లయితే వీరంతా ఇంత శక్తి ప్రతిపత్తులతో ప్రవక్త శ్రీని విశ్వసించడం, ఆయన సహకారానికి సదా సిద్ధమై అన్ని విధాల ప్రమాదాలను, కష్టాలను, నష్టాలను భరించడం ఎలా సాధ్యమయ్యేది? ఈ కారణాలుగా ఈ అభ్యంతరం దానంతట అదే వినే ప్రతి వ్యక్తి దృష్టిలో విలువలేనిదైపోయేది. అందువల్ల దివ్య ఖురాన్లో దీన్ని ఒక విలువగల అభ్యంతరం రూపంలో ప్రస్తావించడానికి ఉటంకించలేదు. సత్య విరోధంలో జనులు ఏ విధంగా గ్రుడ్డివారైపోతారో, ఏ మేరకు పచ్చి అబద్ధానికి అన్యాయానికి ఒడిగడతారో చూపడానికి మాత్రమే దీన్ని ప్రస్తావించింది. ఇక్కడ వాక్యం చాలా అర్థవంతమైంది. భావం ఏమిటంటే దేవుని కారుణ్య గుణము, క్షమాశీలము ఎంతో విశాలమైనది, ఉదారమైనది. సత్యాన్ని కించపరచడానికి ఈ మేరకు దిగజారి అబద్ధాల గాలివానలు సృష్టించే వారికి సైతం అది వ్యవధినిస్తుంది. వినగానే శిక్ష కొరడా జలిపించడు. ఈ హెచ్చరికతో పాటు ఇందులో హితువు గరిపే కోణము ఉంది. దుర్మార్గుల్లారా, ఇప్పటికైనా మీ వైషమ్యాన్ని విడనాడి సత్యాన్ని చక్కగా అంగీకరించినట్లయితే నేటి వరకు చేస్తూ ఉన్నదంతా క్షమించి వేయడం సంభవమే.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ ఫుర్ ఖాన్ పన్నెండవ వివరణ ఒకటవ రుకు. మొదటి విషయం ఏమిటంటే, దుర్మార్గులైన మక్కా నాయకులు ఒక్కొక్క ముస్లింని చితకబాది బాధిస్తున్నారు. వారే కొందరిని గురించి అత్యంత ప్రాచీన పుస్తకాల అనుభవాలు పుస్తకాల అనువాదాలు చేసి మొహమ్మద్ సల్లల్లాహు సల్లంకు కంఠస్థం చేయిస్తున్నారని ఆరోపించేవారు. అలాంటి వారు ఈ వ్యక్తుల ఇండ్లపైకి, స్వయంగా ప్రవక్త మహానీయుని ఇంటిపైకి దాడి జరిపి తాము అనుకుంటున్నట్లు ఈ కార్యక్రమం కొరకు సమకూర్చబడిన సరుకునంతా వెలికి తీసి ప్రజల ముందు పెట్టడం ఈ నాయకులకు ఏమంత కష్టమైన పని కాదు. సరిగ్గా ఈ అనువాద కార్యక్రమం జరుగుతున్న వలి సమయంలో వారు దాడి జరపగలరు. ప్రజల